ఈ నెల ఎనిమిది అంటే మంగళవారంతో గురు మౌర్ణమి తొలగిపోతుంది. దీనివల్ల రవి ప్రభావం నుంచే కాక ఇతర గ్రహ గ్రహాల యుతి నుంచి కూడా, చెడు దృష్టిల నుంచి కూడా గురువు బయటపడి బలోపేతం కావడం జరుగుతుంది. ధనకారకుడు, గృహకారకుడు, పుత్రకారకుడు అయిన గురువును బలం పెరగడం వల్ల వృషభం, మిథునం, సింహ, తుల రాశి, కుంభరాశుల వారికి kubera yogam పుట్టనుంది. అనేక మార్గాల్లో ఆదాయం పెరగడం, సంతానానికి సంబంధించి శుభం వినడం, గృహ వాహన ప్రయత్నాలు సఫలం కావడం, మనసులోని కోరికలు నెరవేరడం వంటివి జరుగుతాయి. ఇక అక్టోబర్ ఐదు వరకు ఈ రాశి వారికి గురువు అనుగ్రహం కలిగే అవకాశం ఉంది. ఇక వృషభ రాశి, ధనస్థానంలో ఉన్న గురువు వల్ల మరో మూడు నెలల్లో ఈ రాశి వారు సంపన్నులయ్యే అవకాశం ఉంది. ఆర్థిక సమస్యలు దాదాపు పూర్తిగా సమసిపోయి అవకాశం కూడా ఉంది. కొద్ది ప్రయత్నాల్లో తప్పకుండా గృహయోగం కలుగుతుంది. ఉద్యోగంలో పదోన్నతులు లభిస్తాయి. వృత్తి వ్యాపారాల్లో లాభాలు అంచనాలకు మించి పెరుగుతాయి. ఉద్యోగ పెళ్లి ప్రయత్నాలు సఫలమవుతాయి. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. మనసులోని కోరికలు నెరవేరుతాయి. ఇక మిథున రాశి, ఈ రాశిలో ఉన్న గురువుకు బలం పెరగడం వల్ల అనుకున్న పనులన్నీ పూర్తవడంతో పాటు మనసులోని ముఖ్యమైన కోరికలు, ఆశలు నెరవేరుతాయి. షేర్లు, సెక్యులేషన్లు వంటివి బాగా లభిస్తాయి. ఆదాయ వృద్ధికి ఇది బాగా అనుకూల సమయం. ఇక సొంత ఇంటి కలతో పాటు విదేశాల్లో ఉద్యోగం చేయాలన్న కల కూడా నెరవేరుతుంది. అనారోగ్య సమస్యల నుంచి చాలా వరకు ఉపశమనం లభిస్తుంది. పిత్రార్జితం కానీ తండ్రి వైపు నుంచి ఆస్తిపాస్తులు కానీ లభించే అవకాశం ఉంది. ఇక సింహరాశి, ఈ రాశి వారికి లాభస్థానంలో ఉన్న గురువుకు బలం బాగా పెరగడం వల్ల ఈ రాశి వారికి ఆకస్మిక ధనలాభం కర కలగడంతో పాటు షేర్లు, సెక్యులేషన్లు వంటివి విశేషంగా లభించడం జరుగుతుంది. ఉద్యోగాల్లో పదోన్నతులు కలుగుతాయి. జీవితాబ్దాలు అంచనాలు మించి పెరుగుతాయి. సంతాన ప్రాప్తికి అవకాశం ఉంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రీత్యా విదేశ ప్రయాణాలు చోటు చేసుకుంటాయి. అనారోగ్య సమస్యల నుంచి చాలా వరకు పరిష్కారం లభిస్తుంది. ఆర్థిక సమస్యలు బాగా తగ్గుతాయి. ఇక తులారాశి వారు, ఈ రాశి వారికి భాగ్యస్థానంలో ఉన్న గురువు బలం పెరగడం వల్ల అపారమైన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంది. రావాల్సిన సొమ్ము పూర్తిగా చేతికి అందుతుంది. మొండి బకాయిలు సైతం వసూలు చేసుకుంటారు. షేర్లు, సెక్యులేషన్లు అంచనాల గురించి లభిస్తాయి. వృత్తి ఉద్యోగాల రీత్యా విదేశాలకు వెళ్ళే అవకాశం కలుగుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగాలకు విదేశీ ఆఫర్లు అందుతాయి. పిత్రార్జితం లభిస్తుంది. ఇక ధనస్సు రాశి, ఈ రాశికి సమాప్త స్థానంలో ఉన్న గురువుకు బలం పెరగడం వల్ల ప్రేమ వ్యవహారాల్లో, పెళ్లి ప్రయత్నాల్లో కలలో కూడా ఊహించని విజయాలు సాధిస్తారు. సంపన్న కుటుంబానికి చెందిన వ్యక్తితో ప్రేమలో పడడం, పెళ్లి కావడం వంటివి జరిగే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాల్లో భాగస్వాముల సమస్యలు పరిష్కారం అవుతాయి. ఉద్యోగాల్లో పదోన్నతి కలుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో అంచనాలకు మించి లాభాలు కలుగుతాయి. పిల్లల విషయంలో శుభం వింటారు. ఇక కుంభరాశి, ఈ రాశి వారికి పంచమ స్థానంలో ఉన్న గురువు బలోపేతుడు కావడం వల్ల సంతాన యోగానికి, పిల్లలు బాగా వృద్ధిలో రావడానికి అవకాశం ఉంది. ఉద్యోగంలో మీ సమర్థతను గుర్తింపు పొందడంలో పాటు పదోన్నతికి బాగా అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాల్లో కార్యకలాపాలు, లావాదేవీలు బాగా వృద్ధి చెందుతాయి. అత్యంత ప్రముఖులతో సన్నిహిత సంబంధాలు ఏర్పడతాయి. రాజపూజ్యలు కలుగుతాయి. షేర్లు, సెక్యులేషన్తో సహా ఆదాయ ప్రయత్నాలన్నీ బాగా లభిస్తాయి.